తప్పు అన్నప్పుడు ఎవరు చేసినా తప్పే కావాలి. కొందరు చేస్తే తప్పు, ఇంకొందరు చేస్తే ఒప్పు ఎట్లయితది? కాలేజీకో బడికో లేటుగా పోయినామనుకో టీచర్లు కొడతారు. మనల్ని కొట్టి మన పక్కనోళ్ళను ఏమనుకుంటా ఉండు కరెక్ట్ కాదు కదా. కానీ మన తానా అసొంటిదే నడుస్తున్నదట. చూద్దాం పారి. మనం మనం బరంపురం అన్నట్టే నడుస్తున్నదట రేవంత్ సారు చంద్రాలు సారు దోస్తానా. పోలీసోళ్ళు మిగిలిన ఆఫీసర్లు కూడా అదే పని చేస్తున్నారట. ఇగో ఇవాళ బీఆర్ఎస్ లీడరు కేటీఆర్ సారు పుట్టినరోజు. వాళ్ళ పార్టోళ్ళు రోడ్ల పొంటి బ్యానర్లు కట్టిండ్రు. కానీ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి అవన్నీ పీకేసి పోయిండట. ఒకటి రెండు కాదు, చాలా ఫ్లెక్సీలు తీసేసిండట. కానీ మొన్న చంద్రాలు సారు హైదరాబాద్ కు వచ్చి రేవంత్ సారును కలిసినాడు పసుపు జెండాలతోని హైదరాబాద్ లా మస్తు ఫ్లెక్సీలు పెట్టిండ్రు. అవి అటుటైతే పోలీసు వాళ్ళే దగ్గరుండి చక్కగా చేసిండ్రు. చంద్రాలు సారుల ఫ్లెక్సీలనేమో చక్కగా చేస్తారు, మేం ఫ్లెక్సీలు పెట్టుకుంటే పీకేస్తారా అని కారు పార్టోళ్ళు మస్తు గరమైతున్నారు. తెలంగాణలో ఆంధ్రోళ్ళు బ్యానర్లు కట్టుకోవచ్చు గాని మేం కట్టుకోవద్దా? రాష్ట్రాన్ని కాంగ్రెస్ వాళ్ళు పాలిస్తున్నారా తెలుగుదేశం వాళ్ళు పాలిస్తున్నారా అని మస్తు గరమైతున్నారు. రేవంత్ సారుకు చంద్రాలు సారు గురువు కాబట్టి ఆయన ఫ్లెక్సీలు ఉంచిండని, కారు పార్టీ కాబట్టే కేటీఆర్ సార్ ఫ్లెక్సీలు ఊడదీసిండని అంటున్నారు. ఏ మాట కా మాట చెప్పుకోవాలి, రేవంత్ సారు తొవ్వల నర్సులు మంచిగానే అలవాటు చేసుకున్నారు పోలీసోళ్ళు.